ప్రభుత్వ పథకాల కోసం ప్రైవేటు వ్యక్తులను నమ్మకండి అని కర్నూలు జిల్లా మత్స్యశాఖ కార్యాలయం అధికారి శ్యామల సూచించారు. గురువారం నగరంలోని జిల్లా ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. కొందరు ప్రైవేటు వ్యక్తులు మత్స్యశాఖలో ప్రభుత్వ పథకాలు ఇప్పిస్తామని ప్రజల నుంచి మత్స్యశాఖ పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిసినట్లు పేర్కొన్నారు.
దీనికి సంబంధించిన ప్రజలు, మత్స్యకారులు నేరుగా నగరంలోని బంగారుపేట కార్యాలయంలో నేరుగా సంప్రదించాలని అన్నారు. ప్రైవేట్ ఎవరికి డబ్బులిచ్చి మోసపోవద్దని తెలియజేశారు. పథకాల పేరుతో డబ్బులు వసూలు చేస్తున్న వ్యక్తులు డిపార్ట్మెంట్కు సంబంధించిన వాళ్ళు కాదని ఈ విషయం ప్రజలందరికీ గమనించాలని సూచించారు. ఈ నేపథ్యంలో జూలై నెల ఇరవైవ తేదీన పత్తికొండ మండలం పందికోన రిజర్వాయర్లోని మత్స్య సంపదను పద్నాలుగు వందల ముప్పై నాలుగు ఫసిలిగాను ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు లీజుకి ఇవ్వడానికి బహిరంగ వేలం ఉదయం పదకొండు గంటలకు పత్తికొండ ఎంపీడీఓ వారి ఆఫీస్ ఆవరణలో జరపబడును. వేలంలో పాల్గొనదలిచిన వారు పదివేల డిపాజిట్ చెల్లించి పాల్గొనాల్సి ఉంటుందని, వేలం పాటలో అత్యధిక మొత్తం వేలం పాడి మత్స్య సంపదను దక్కించుకున్న వారు అదే రోజు డబ్బు చెల్లించవలసి ఉంటుందని తెలియజేశారు.
నేను లేట్ అవుతుంది బాగా. నేను లేట్ అవుతుంది బాగా.
నమస్కారం అండి. ఆ ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, అంటే నిన్న కొంతమంది అపరిచితులు మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ సమాచారం ఏంటంటే, కొంతమంది అపరిచిత వ్యక్తులు మత్స్యశాఖ నందు కొన్ని ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, వాటికి సంబంధించి మేము మీకు శాంక్షన్ చేయిస్తాము, దానికి మాకు డబ్బులు ఇవ్వండి అనేటట్టు కొంచెం డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మాకు తెలిసిందండి. దానికి సంబంధించి డిపార్ట్మెంట్ పేరుని, తర్వాత మా ఆఫీసర్స్ నా పేరుని అందరూ వాడుకుంటున్నట్టు చెప్పారు. సో దీనికి సంబంధించి మేము ప్రజలందరికీ మరియు ఫిషర్మెన్ కి ఇచ్చే వివరణ ఏంటంటే, ఇంకా డిపార్ట్మెంట్ కి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా అంటే స్కీమ్స్ కి సంబంధించి డిజైన్ చేస్తున్నారు, కానీ ఇంకా మాకు దానికి సంబంధించి గైడ్ లైన్స్ కానీ ఇంకా ఏమీ రాలేదు. అవి వచ్చినప్పుడు మేమే మళ్ళీ సభ పత్రికాముఖంగా లేదా మీకు అందరికీ తెలిసేటట్టుగా పబ్లిసిటీ ఇచ్చే చేస్తాము. ఇట్లాగా మాకు తెలియకుండా కొంతమంది వ్యక్తులు వచ్చి మీ దగ్గర డబ్బులు అడగడము ఇవన్నీ మాకు సంబంధించిన విషయాలు కాదు. డిపార్ట్మెంట్ కి ఏ రకంగా వీళ్ళతో సంబంధం లేదు. కాబట్టి మీరు ఎవరు కూడా ఇటువంటి వ్యక్తులను నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోవద్దని మనవి. అంతేకాకుండా మీకు ఏమైనా దీనిల మీద సందేహాలు ఉంటే, ఏదైనా ప్రభుత్వ పథకాలు కావాల్సి వచ్చినా డిపార్ట్మెంట్ కర్నూలు డిపార్ట్మెంట్ అంటే బంగారుపేట మత్స్యశాఖ నందు మా కార్యాలయం ఉంటుందండి. ఇక్కడికి వచ్చి మా దగ్గర వివరాలు కనుక్కొని మీరు ముందుకు వెళ్ళొచ్చండి. అపరిచిత వ్యక్తులు ఎవరు అడిగినా కూడా స్కీములకు సంబంధించి ఎవరు కూడా డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. Thank you.
కాకుండా ఈ నెల ఇరవై తేదీన అంటే జూలై ఇరవై తేదీన పత్తికొండ మండలంలో పందికోన రిజర్వాయర్ అనేది ఒకటి ఉందండి. అది కూడా బహిరంగ వేలం నిర్వహించబడుతుంది. జూలై ఇరవైవ తేదీన ఎంపీడీఓ ఆఫీస్లో ఉదయం పదకొండు గంటలకు బహిరంగ వేలం నిర్వహించబడుతుందండి. ఆసక్తి గల వారు పాల్గొనవచ్చు. దీనికి డిపాజిట్ పదివేల రూపాయలు కట్టవలసి ఉంటుంది. అంతేకాకుండా ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఎవరైతే పాటలు విన్ అవుతారో, అంటే ఎవరైతే పా ఎక్కువ అధిక ధరకి పాడిన వాళ్ళ అదే రోజే అమౌంట్ చెల్లించాల్సి ఉంటుందండి.
Your good name, madam?
నా పేరు శ్యామల అండి, జిల్లా మత్స్యశాఖ అధికారి, కర్నూలు అండి. Thank you.